ఇవి షికాకాయ మెంతులు కలిపి షాంపూ తయారు చేస్తాం. ఇది హెయిర్ ఫాల్కి, హెయిర్ Dandruffకి పనిచేస్తుంది. సో చాలా సిల్కీగా ఉంటాయి ఎంటికలు. ఇది మనం ఒక్కసారి వాడామంటే మంచిగా అలవాటు అయిపోతే ఇది మంచిగా ఉంటుంది, వాడచ్చు షాంపూ. ఇది వచ్చేసి aloe vera shampoo. So ప్యూర్గా న్యాచురల్గా తయారు చేస్తాం ఇది కూడా. ఇది Dandruff లోషన్ ఇది. సో ఒక 2 నుంచి 3 టైమ్స్ పెడితే Dandruff మొత్తం వెళ్ళిపోతుంది. ఇది లోషన్ నైట్ అప్లై చేసుకొని మార్నింగ్ హెడ్ బాత్ చేసేస్తే సరిపోతుంది. ఒక 3 డేస్లో మొత్తం తగ్గిపోతుంది ఇది. సో ఇవి పెయిన్ రిలీఫ్, మోకాలు నొప్పిలకి దానికి కూడా చాలా బాగుంది, రిలీఫ్గా ఉంటుంది పెయిన్ రిలీఫ్తోని. సో ఇవన్నీ న్యాచురల్ ప్రొడక్ట్స్. aloe vera gel ఇది బ్లాక్ పింపుల్స్ కానీ బ్లాక్ మచ్చలకు కానివ్వండి అన్నిటికీ పనిచేస్తుంది. అన్నీగా న్యాచురల్ ఉంటాయి. దీంట్లో హర్బల్ హెయిర్ ఆయిల్ ఉంది, హర్బల్ షాంపూ ఉంది, లోషన్స్ ఉన్నాయి, అన్ని విధానంగా ఉంటాయి. ఇవి కూడా ప్యూర్గా ఉంటుంది. అంటే same shampoo type sir, morning shampoo type. ఇది aloe vera gel morning evening 2 times పెట్టుకోవచ్చు, బయటికి వెళ్ళొచ్చు. ఎంత ఎండ ఉన్నా కూడా మన ఫేస్కి బ్లాక్ అనేది కాదు ఇది. సో దీంట్లో కూడా ఏంటంటే ఆల్మండ్ క్రీమ్ వస్తుంది. ఇది అది రెండు పెట్టామంటే మనకి ఎంత ఎండ కొట్టినా ఏం కొట్టినా ఫేస్ నల్లగా కాదు దీంతో. సో మనం ఇవన్నీ వాడాము, వాడినాక మనకు రిజల్ట్ వచ్చింది. రిజల్ట్ వచ్చినాక మార్కెట్లో సేల్ పెట్టాము ఇవి. సో మన టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 6 to 12 వరకు. మొబైల్ నెంబర్ వచ్చేసి 9397882282. Sundarayya park and Indira park. Indira park మీద కూడా బండి ఉంది, అక్కడ ఉంటుంది, కానీ గుమ్మడికాయ ఉండదు అక్కడ. ఇప్పుడు ఇవన్నీ మసాలాలు మనం ఇంట్లో తయారు చేస్తాం ఇవి. సో బయట మాత్రం సేల్ లేదు, ఎవరు అడిగినా కూడా ఇది చెయ్యం. ఇవి అన్ని మసాలాలు ఉంటాయి దీంట్లో.